నిలబెట్టు.
కింద పడతారు
ఆ యాభై కేసులలో నువ్వు మిమ్మల్ని షాక్ చేస్తాడు.
ఓరేనాడి కష్టపడేటప్పుడు ఏం కట్టడాలి భూమి అని పడేటప్పుడు ఏం గొడవ చూసుకుంటూ అడ్జస్ట్.
పీస్.
అంతర్రాష్ట్ర దొంగ అయినటువంటి అజీజ్ను హయత్ నగర్ పోలీస్ ఇన్స్పె ఇన్స్పెక్టర్ రామకృష్ణ మరియు వారి టీము పట్టుకోవటం జరిగింది. ఇతడు సుమారుగా మనము ఇంట్రాగేషన్ చేసిన దాని ప్రకారము ఒక పన్నెండు కేసులు దొంగతనం చేసినట్టుగా తను కన్ఫెస్ కావటం జరిగింది. ప్రధానంగా ఇటీవల కాలంలో మనకు హయత్ నగర్లో జరిగినటువంటి ఒక గ్రేవ్ అఫెన్స్ ఇరవై మూడు తులాలు పోయినటువంటి కేసుకు సంబంధించి అతడు ప్రధానంగా మనము అతనిని నిందితుడిగా సస్పెక్ట్ చేసి అతని వేరే బోర్డ్స్ ఎక్కడున్నాయని మనం చెక్ చేసి అతన్ని అనుమానాస్పదంగా అదుపులోకి తీసుకున్న తర్వాత వీటితో పాటు ఆ కేసుతో పాటు హయత్ నగర్లో జరిగినటువంటి ఇంకో రెండు కేసెస్ను కూడా అతడు అడ్మిట్ కావటం జరిగింది. వీటితో పాటు కర్ణ మహారాష్ట్ర సారీ ఆంధ్రప్రదేశ్ పెనమలూరులో జరిగినటువంటి ఒక ఎనిమిది కేసులు, కొయ్యలగూడెంలో ఒక కేసు, ఇట్లా సుమారుగా మొత్తం నిజామాబాద్లో ఒక case, total twelve cases admit కావటం జరిగింది. వీటిలో సుమారుగా ఇప్పుడు మనము twenty three tolas gold, two lakhs cash, అదేవిధంగా ఒక కారు, ఒక కెమెరా అన్నీ రికవరీ చేయటం జరిగింది. దీనికి బాగా వర్క్ చేసినటువంటి ఇన్స్పెక్టర్ హయత్ నగర్, అదేవిధంగా వారి ఎస్ఐ, డిఐ, డిఎస్ఐ తర్వాత వాళ్ళ టీంను అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందించడం జరుగుతూ ఉంది. ఏసీపీ వనస్థలిపురంను కూడా ప్రత్యేకంగా అభినందించడం జరుగుతుంది. ఇటీవల కాలంలో మనకు హయత్ నగర్లో జరిగినటువంటి ఈ హెచ్బి అఫెన్సెస్ అన్నింటినీ డిటెక్ట్ చేసినటువంటి మా హయత్ నగర్ టీం అందరికీ కూడా మరొకసారి అభినందన తెలియజేయడం జరుగుతుంది. ఇతడు బేసికల్లీ కాకినాడకు చెందినటువంటి, ఆంధ్రప్రదేశ్ కాకినాడకు చెందినటువంటి వాస్తవ్యుడు.
గతంలో కూడా ఇతని మీద చాలా కేసెస్ ఉండటం జరిగింది. అదేవిధంగా ఇటీవల కాలంలో జస్ట్ ఒక వన్ మంత్ బ్యాకే మన ఏరియాస్లో ఈ అఫెన్స్ రిపోర్ట్ చేయడం జరిగింది. ఇతడు ఇతడి టార్గెట్ ఏమనంటే ఫస్ట్ వెహికల్లో వచ్చి ఇతని మోడస్ ఆపరంది ఎంఓ చూసుకున్నట్లయితే అతనికి ఒక కారు ఉంది. ఆ కారులో వచ్చేసి ఆంధ్ర నుండి వచ్చేసి ఇక్కడ రెక్కీ నిర్వహించుకున్న తర్వాత ఎక్కడైతే లాక్డ్ హౌసెస్ లేకపోతే ఎవరు లేరని నిర్ధారణకు వచ్చిన తర్వాత ఆ హౌసెస్ను టార్గెట్గా చేసుకొని అఫెన్సెస్ చేయడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ప్రజలందరికీ చేసే విజ్ఞప్తి ఏమనంటే, ఎవరైనా మీరు మీరు ఎక్కడికైనా వెళ్ళే సమయంలో కావచ్చు, లేదు అని అంటే ఇంట్లో ఎప్పుడు ఎవరు లేని సందర్భంలో కావచ్చు, ఆ అవకాశం వచ్చినప్పుడు తప్పనిసరిగా ఇంట్లో విలువైన వస్తువులు ఉంచుకోవద్దని చెప్పేసి మేము విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉన్నది. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో ఉన్నట్లయితే పక్కింటి వారికి తెలియజేయటం కావచ్చు, ఆ ఇంటికి అప్పుడప్పుడు వచ్చి చెక్ చేయటం కానీ, అనుమానాస్పదంగా ఎవరైనా కనబడితే పోలీస్ వారికి తెలియజేయాలని చెప్తున్నాం. వాటితో పాటు మీరు ఏమిటన్నా ప్రయాణాలకు వెళ్ళిన సందర్భంలో తప్పనిసరిగా మీ యొక్క సెక్టార్ ఎస్ఐకి లేదా కన్సర్న్ పోలీస్ స్టేషన్కు ఇన్ఫార్మ్ చేయాలని చెప్పేసి రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. వీటితో పాటు గేటెడ్ కమ్యూనిటీస్లో ఎవరన్నా ఊరికి వెళ్ళినా ఎటన్నా వెళ్ళినా కానీ ఆ నైట్ అవర్స్లో మినిమం ఒక లైట్ అన్నా వేసి అట్లా ఉంచే ప్రయత్నం చేయాలి. మీరు లాక్స్ లాక్ వేయటము, తర్వాత పూర్తిగా లైట్స్ అన్ని ఆఫ్ చేయటం ద్వారా బయట నుండి వీళ్ళు అబ్జర్వ్ చేస్తున్నటువంటి దొంగలు ఆ కమ్యూనిటీ బ్యాక్ సైడ్ నుండి వచ్చేసి అఫెన్సెస్ చేయటం జరుగుతుంది. ఇటీవల కాలంలో మనకు హయత్ నగర్లో ఒకటి, అదేవిధంగా నాగోల్లో కూడా ఒక గ్రేవ్ అఫెన్స్ జరగటం జరిగింది. వాళ్ళు ఒక వన్ మంత్ నుండి ఫిఫ్టీన్ డేస్ నుండి అదే ఇంట్లో ఆ ఇంటికి తాళం వేసి ఉండడు, లైట్స్ లేకపోవటం, ఇవన్నీ అబ్జర్వ్ చేసినటువంటి వారు అవి కూడా చేయటం జరిగింది. అది అంతర్రాష్ట్ర ముఠాగా మేము వాటిని గుర్తించడం జరిగింది. వాటిని కూడా మేము తప్పనిసరిగా డిటెక్ట్ చేయడానికి అన్ని రకాలుగా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా మీరు కూడా అవ చాలా అలర్ట్గా ఉండాలని చెప్పేసి రిక్వెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. మేము కూడా గస్తీలను ఇంప్రూవ్ చేయడం జరిగింది. ఇంకా ఎవరన్నా ఎలాంటి అనుమానాస్పదంగా వ్యక్తులు ఉన్నా కానీ వారి యొక్క కదలికల మీద అనుమానాలు ఉన్నా తప్పనిసరిగా పోలీస్ శాఖ వారికి తెలియజేయవలసిందిగా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
గతంలో కేసు
సుమారుగా యాభై కేసుల పైన మనకు రిపోర్ట్ అయినట్టుగా తెలుస్తున్నది.
వంద కేసులు రెండు వేల ఎనిమిది నుంచి చేస్తాం.
ఇది చాలా ఓల్డ్ అఫెండర్. ఇతడు రెండు వేల ఐదు నుండి సింగిల్ అఫెండర్.
రెండు వేల ఎనిమిది నుంచి చేస్తాం. రెండు వేల ఎనిమిది
ఇతనికి ఈ కేసులలో మనకు ఒక రాజు అని చెప్పేసి, లోగ రాజు అని చెప్పేసి హెల్ప్ చేసినట్టుగా మనకు తెలుస్తూ ఉంది.
లోవరాజు.
అతన్ని కూడా మేము కస్టడీలోకి తీసుకోవడం జరుగుతుంది.
ఇక్కడ షెల్టర్ తీసుకుంటారు సార్? ఏపీకి ఇక్కడ షెల్టర్ తీసుకుంటాడా లేకపోతే
అంటే ఇతడు ఏమి షెల్టర్ ఏమి తీసుకోడు, కేవలం అక్కడ నుండి ఇక్కడికి వస్తాడు, నైట్ అవర్స్లో చెక్ చేసుకుంటాడు. అవసరమైతే ఎక్కడన్నా హోటల్లో ఆ ఒక్క పూట ఉండటం, నైట్ ఉండేటి లాడ్జ్లో ఉండేసి అవసరమైతే తెల్లారి అఫెన్స్ చేయటం, మళ్ళీ అఫెన్స్ చేసిన తర్వాత మళ్ళీ వెళ్ళిపోవటం, తన యొక్క రొటీన్ ట్వంటీగా మనకున్నటువంటి దీని ప్రకారం తెలియటం జరుగుతుంది.
ఇలా రిసీవర్ ఏమన్నా?
రిసీవర్ అంటే ఇతడు మనకు అమ్మినటువంటి వాళ్ళు మనకు వాళ్ళకి ఇవ్వటం జరిగింది. వైజాగ్లో చేసినట్టు తెలుస్తుంది. అది కూడా మన వాళ్ళు తీసుకోవటం జరుగుతుంది. అది కూడా ఎంక్వైరీ జరుగుతుంది. వాళ్ళు హండ్రెడ్ పర్సెంటేజ్ డిటెక్ట్ చేయడం జరిగింది. దీని ప్రకారం మనకు మూడు కేసులు కూడా వాళ్ళు ప్రాపర్టీస్ ఏవైతే పోయినాయి అని చెప్పారో ఆ ప్రాపర్టీస్ వాస్తవానికి మనం కాన్ఫ్రంటేషన్ ద్వారా యాక్చువల్గా వారికి ఎంత పోయిందో అవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ ఇవ్వటం జరుగుతుంది. తర్వాత టూ ల్యాక్స్ క్యాష్, తర్వాత కెమెరా ఒకటి, కారు, ఇవన్నీ రికవరీ చేయడం జరిగింది.
సార్, ప్రజల కుటుంబంలో జరిగింది సార్ ఈ మధ్య.
యా అదే నేను ఇంతవరకు మీకు నో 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 ఇంతవరకు చెప్పా కదా, ప్రజయ్ గుల్మోహర్ ఒకటి, నాగోల్లో మళ్ళీ ఒకటి జరిగినటువంటి రెండు గేటెడ్ కమ్యూనిటీస్ అఫెన్స్ అఫెన్సెస్కి సంబంధించి, అది కూడా వేరే ఇంటర్ స్టేట్ గ్యాంగ్, బట్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించింది కాదు, అది వేరే స్టేట్కి సంబంధించింది.
అతనికి దీనికి ఏమైనా సంబంధం?
దాని మీద కూడా వర్కౌట్స్ జరుగుతున్నాయి. అది మనము ఆ స్టేట్కి సంబంధించినటువంటి దాంట్లో మనకున్న క్లూస్ మీద వర్కౌట్ జరుగుతూ ఉంటుంది.
ఛాలెంజ్ తీసుకో మరీ చేసింది తెలుసా?
చేయాలి మరి, లేకపోతే ఇప్పటికి మీకు అవుతలేరు మంచి చేయాలి.
ఏ మన ఇప్పుడు మంచి మంచిగా ఉన్నాయి కేసు డిటెక్షన్ ఆల్మోస్ట్. ఏ మాదే
ఇన్విటేషన్ పంపిస్తారు. అంతేనా? మాట చెప్పరు.
మాతో మాదే ఎఫర్ట్ మొత్తం మాదే.
అంతేనా?
ఓ అన్న అన్న తెలుసు, అజయ్ అన్న తెలుసు.
మరి మరి మాకు చెప్పాలి కదా.
అంటే నేను సార్తో మాట్లాడితే అన్న అనేవాడు, అప్పుడు విన్నాడు. అవునా కదా?
మీకు
ఇంటికి జోరు వస్తాడు.
అయితే మరి పెద్దలు.
నైట్ వరకు వస్తుందా?